అన్ని సరుకులు బస్తాలకు బస్తాలు దొరుకుతాయి. Okay,
What is it?
మార్కెట్లో కనపడకుండా పోయిన బియ్యం, గోధుమలు, చక్కెర మొదలైన వాటిని లక్ష్మీ కాలనీ గోడౌన్స్లో దాచిపెట్టారట. ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir.
Take sufficient police force and raid on those godowns. Bharat godowns లో దొరికిన ఈ ఫైల్స్, ముఖ్యంగా ఈ మూడు డాక్యుమెంట్స్ ప్రజల నిత్య జీవితావసర వస్తువులు మార్కెట్లో నుంచి మాయమైపోవటానికి ముఖ్య కారకుడు భారత్ అని చెప్తున్నాయి. ఆ గోడౌన్స్ భారత్వి, అందులో ఉన్న సరుకులన్నీ భారత్వే. చూడు,
సార్, భారతీ పనిచేశాడంటే నమ్మలేకపోతున్నాను సార్.
నీ నమ్మకాలతో మాకు పనిలేదు. వెంటనే వెళ్ళి భారత్ను అరెస్ట్ చేసి తీసుకురా. మిస్టర్ ఆనంద్, ఏమిటి ఆలోచిస్తున్నావు? బాంధవ్యం బాధ్యతను మింగేస్తుందా?
నో సార్, భారత్ ఎక్కడున్నా అరెస్ట్ చేసి తీసుకొచ్చి మీ ముందు పడేస్తా.
అన్నయ్యకి అరెస్ట్ వారంట. ఏమిటా నువ్వు చెప్పేది? భారత్ పొరపాటు చేశాడంటే ఈ ఇంట్లో పెరిగే పూల మొక్కలు కూడా నమ్మవరా? నా బిడ్డ ఏనాడు ఏ తప్పు చేయడు. నువ్వే కాదురా, ఆ భగవంతుడే దిగొచ్చి చెప్పినా కూడా నేను నమ్మను.
నువ్వు నమ్మితే వాడికి, నమ్మకపోతే వాడికి. ఇప్పుడు వాడు మన ఆనంద్ కాదు, police inspector Anand. My dear inspector, పదవిలో పైకి రావాలని కోరుకోవడం మంచిదే.
First you shut up mister Ravikumar. నేను ఇక్కడికి వచ్చింది నీ బోడి జోకులు వినడానికి కాదు. భారత్ దేశద్రోహి. అతన్ని పోలీసుల నుంచి, చట్టం నుంచి కాపాడాలనుకున్న ప్రతి మనిషి దేశద్రోహి. అందువల్ల మీలో ఎవరికి భారత్ కనిపించినా వెంటనే పోలీస్ స్టేషన్ కబురు చేయండి. అతని అరెస్ట్కి తోడ్పడండి. That's all.
ముఖ్యమంత్రి గారు రాష్ట్రం వదిలే పారిపోయారు.
నో నో నో, మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రం వదిలి ఎక్కడికి పారిపోలేదు. ప్రజల కష్టాలు తీర్చడానికి అన్ని రాష్ట్రాలు పర్యటించి పంజాబ్ నుంచి బియ్యాన్ని, మహారాష్ట్ర నుంచి పంచదారని, కర్ణాటక నుంచి కందిపప్పుని అప్పుగా సంపాదించారు. అవి రైళ్లల్లో, లారీల్లో బయలుదేరి మన రాష్ట్రానికి వస్తున్నాయి. అవి గనక ఇక్కడికొస్తే మన వ్యాపారం మూడు శ్రాద్ధాలు ఆరు తద్దినాలుగా తయారవుతుంది.
అర్థమైంది ప్రెసిడెంట్. ఒక్కసారిగా అందరం బిచ్చగాళ్ళమైపోతాం. దాచేసిన సరుకు బయట పెట్టకపోతే ప్రజలు పాతేస్తారు, బయట పెడితే మనం మట్టయిపోతాం. మమ్మల్ని దుస్థితి నుంచి మీరే కాపాడాలి.
ఏమి భయపడకు my dear VP. ఇతర రాష్ట్రాల్లో బయలుదేరిన సరుకులు మన రాష్ట్రంలోకి రాకుండా చేసేయండి.
అదేలా ప్రెసిడెంట్?
ఎలాగా? మన సరిహద్దుల్లో ఉన్న రైలు బ్రిడ్జీలను కూల్చేయండి, లారీలు రాకుండా రోడ్లను తగ్గొట్టేయండి, కాదన్న వాడిని అలా కాల్చిపారేయండి. అంతే, మన పథకానికి ఎవ్వడు అడ్డు రాడు.
వస్తాడు.
ఎవడు వాడు? భారత్.
ఈ భారత్ బ్రతికుండగానే పథకమేది పారదు మిస్టర్ కోటేశ్వరరావు.
అలాగా అయితే ముందుగా భారత్నే పేల్చేద్దాం.
భారత్నే పేలుస్తావో నువ్వే పేలిపోతావో కాలమే నిర్ణయిస్తుంది my dear head of the V P. నువ్వు చేయబోయే మారణ హోమాన్ని ఎలా ఆపు చేయాలో నాకు తెలుసు. Good bye.
ఆగు భారత్, పోలీసులు నీ కోసం ఊరంతా గాలిస్తున్నారు. ఇప్పటికైనా మర్యాదగా నాకు లొంగకపోతే నీ ప్రాణాలు నా చేతుల్లోనే పోతాయి.
నీలాంటి కుక్కలకు లొంగే కన్నా చావే నయం.
Fire! Fire!
Stop that! What is this nonsense?
Baby, నువ్వు లోపల తప్పుకో.
మల్లిక, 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 మల్లిక.
భారత్, నువ్వు నా కోసం ఆలోచించుకో, పారిపో.
అన్నయ్య, ఏమయ్యాడబ్బా? క్విక్, మీరు అటేనండి, నువ్వు ఇటెళ్ళు.
వారం రోజులుగా నీ ప్రవర్తనలో ఒక విచిత్రమైన మార్పు కనిపిస్తోంది. ఎప్పుడూ ఆలోచిస్తున్నట్టు కూర్చుంటావు. వెడ్డింగ్ ఇన్విటేషన్ కార్డ్స్ డిసైడ్ చేయడంలో కూడా నీకు ఇంట్రెస్ట్ లేదు. వేలికున్న ఉంగరాన్ని పెట్టుకోనా పారైనా అన్నట్టు తీస్తున్నావు, పెడుతున్నావు.
మోహన్,
ఎస్,
నేను మీతో ఒక విషయం చెప్పాలి.
నువ్వు చెప్పాలనుకున్న విషయం ఏమిటో నాకు ముందే తెలుసు. నన్ను నువ్వు పెళ్లి చేసుకోబోవటం లేదు. ఆశా, నాకంటే ముందే నువ్వు భారత్ను ప్రేమించావని మన నిశ్చితార్థం రోజునే నేను తెలుసుకున్నాను.
ఆనాడు ఈనాడు నీ హృదయంలో ఉన్నది భారతే. ఆ నిజాన్ని తేల్చుకుందామనే ముహూర్తాలు లేవంటూ పెళ్లి వాయిదా వేస్తూ వచ్చాను. మొన్న పార్టీలో నిన్ను నువ్వు మర్చిపోయి ఆ భారత్తో గొంతు కలిపినప్పుడే నీ హృదయం నాకు అర్థమైపోయింది. భారత్ను అంతగా ప్రేమించిన దానివి మళ్ళీ నా చేత ఉంగరం ఎందుకు తొలగించుకున్నావు? నా సిరి సంపదల కోసమేగా?
అవును మోహన్ గారు, ప్రేమలో ఉన్న శక్తిని గ్రహించలేకపోయాను. భారత్ నన్ను సుఖపెట్టలేడని మీ చెంతను చేరాను. కానీ నా హృదయం అనుక్షణం నన్ను చిత్రవచ్చేస్తోంది. ఒక మనిషిని ప్రేమించి మరో మనిషితో జీవితాన్ని పంచుకోవాలని భావించిన నేను కళంకిని మోహన్ గారు, కళంకిని. ఈ కళంకాన్ని నాకు నేనే తుడిచేసుకోవాలి. భారత్ ఎలాగో నన్ను స్వీకరించడని నాకు తెలుసు. అయినా భారత్ని తలుచుకుంటూ ఈ జీవితాన్ని ఒంటరిగా గడిపేస్తాను. మోహన్ గారు, మీతో శుభలేఖల వరకు ప్రయాణించి పీట్ల మీద కూర్చోకుండా తప్పించుకోవాలనుకుంటున్నా నన్ను క్షమించండి సార్, క్షమించండి.
ఆశ, తెలుసో తెలియకో మీ ఇద్దరిని నేను విడదీశాను. తిరిగి నేనే కలపాలి, కలుపుతాను,
అదంత సులభం కాదు మోహన్ గారు.
ప్రయత్నిస్తాను. ఇప్పుడే వస్తాను. అరే ఆశ, ప్రేమకి పిలుపుకి ఎంత శక్తి ఉంది, మిమ్మల్ని పట్టి లాక్కొచ్చింది. ఆశ,
మిస్ మోహన్ ప్లీజ్, ఆశ పేరు వినగానే పరిగెత్తుకొచ్చే భారత్ ఎప్పుడో చచ్చిపోయాడు miss Mohan. Yes, he died long long ago.
అలా అనొద్దు భారత్. ఇప్పటికీ ఆశా మనసు మిమ్మల్ని కోరుకుంటోంది.
I'm sorry miss Mohan, నేను గోడకు తగిలించుకున్న బొమ్మను కాదు, కావాలనుకున్నప్పుడు తగిలించుకోవడానికి, వద్దనుకున్నప్పుడు తీసివేయడానికి.
కోపగించుకోకు భారత్. ఏమీ తెలియకుండా మీ ఇద్దరి కథలో తలదూర్చిన మూడో మనిషిని నేను.
ఇప్పుడు తెలుసుకుని తప్పు పోదామని చూస్తున్నారా మిస్టర్ మోహన్? ప్రేమ అనేది ఒక పంజరం లాంటిది. ఆ పంజరంలో చిక్కుకున్న చిలకలు ప్రేమో త్యాగమో ఏదో ఒకటి అక్కడే తెలుసుకోవాలి, కానీ ఎప్పటికీ బయటపడలేవు. నెవర్ నెవర్.
నీకు తెలియదు భారత్, ఆశ మారిపోయింది. నీ ప్రేమ కోసం అన్నీ వదులుకోవడానికి సిద్ధంగా ఉంది.
విన్నాను మోహన్, కానీ ఈ ప్రేమలన్నిటికీ అతీతమైన పరిస్థితి నాది. చావు బ్రతుకుల సంధిలో చిక్కి కొట్టుకుంటున్న వాణ్ణి.
ఒక్కసారి అటు చూస్తే మీకే తెలుస్తుంది. పోలీసులు, రౌడీలు నన్ను వెంటాడుతున్నారు. అయినా రేపటిదాకా బ్రతుకుంటే అప్పుడు మాట్లాడుకోవాల్సిన మాటలు ఇవన్నీ. If you don't mind, me telephone ఒక నిమిషం కావాలి.
Ravikumar speaking.
Ravi, నేను భారత్ని.
అన్నయ్య నువ్వా? ఎక్కడి నుంచి?
ఆశా ఇంటి నుంచి.
ఆశ ఇంటి నుంచా?
భారత్ అక్కడికి ఎందుకు వెళ్ళాడు రా?
కంగారు పడకమ్మా. అన్నయ్య చెప్పు.
నెమ్మదిగా మాట్లాడు. యూనిఫామ్ వేసుకుని వెంటనే బయలుదేరి ఇక్కడ రా. ఓకే?
అలాగే. అబ్దుల్, అన్నయ్య రమ్మంటున్నాడు. ఇక్కడ వీళ్ళంతా.
ఏం పర్వాలేదు, తుమ్ జావ్ బేటా.
బాబు.
అంతా సవ్యంగా జరుగుతుంది, మీరేం కంగారు పడకండి.
నీ పేరు మీద దొంగ సరుకుల గోడౌన్స్, నీకు arrest warrant, railway station, airport, అన్ని చోట్ల నువ్వు తప్పించుకోకుండా కాపలా. నీ సొంత తమ్ముడే నీ చేతులకు తగిలించడానికి బేడీలు చేతబట్టుకుని వేట కుక్కలా నిన్ను వెంటాడుతున్నాడు. అన్నయ్య, నీ పేరు నీ చరిత్ర అగ్నిపర్వతంలా పేలిపోతున్నాయి. <laughs> నువ్వు ఇప్పుడు ఈ బ్రిడ్జి పేలుడు గురించి కథలు చెప్తే నమ్మేవాళ్ళు లేరన్నయ్య.
నువ్వున్నావు, నన్ను నమ్ముతావు.
నేను నమ్మిన ప్రయోజనం శూన్యం.
లేదు రవి, నేను వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. కానీ నేను ఒంటరివాణ్ణి, నాకు తోడు కావాలి. నువ్వు నాతో రావాలి. మన ఇద్దరం కలిసి వెళ్తే వాళ్ళని ప్రత్యక్షంగా పట్టుకోగలం. అక్కడ జరగబోయే అక్రమాలను ఆపగలం. దాంతో మన జీవిత సమస్యలు పరిష్కారం అవుతాయి. తమ్ముడు రవి, ఈ అన్నయ్య మాట ఒక్కసారి కాదనుకో ప్లీజ్.
కాదన్ను, ఎప్పటికీ కాదన్ను. మన పేర్లేమైనా ఈ కథకి నువ్వు రాముడివైతే వీడు లక్ష్మణుడు. రాముడి మాట లక్ష్మణుడు ఎప్పుడైనా కాదన్నాడా? చావో బ్రతుకో నీతోనే అన్నయ్య.
తమ్ముడు.
అన్నయ్య పద, ఆదరగొట్టేద్దాం.
ఆగండి.
రావణాసురుడు వచ్చాడు.
భారత్, నన్ను దాటి నువ్వెక్కడికి వెళ్ళలేవు, పోలీస్ స్టేషన్కి తప్ప.
ఆనంద్, తొందరపడకు, నాకీ ఒక్కరోజు గడువే. నా పని పూర్తి కాగానే నాకు నేనుగా వచ్చి సరెండర్ అవుతాను.
ఒక్క రోజు కాదు కదా, ఒక్క నిమిషం కూడా నిన్ను నేను వదలను.
ఆనంద్, నువ్వు ఇప్పుడు వదలకపోతే ఘోరం జరిగిపోతుంది. దేశద్రోహుల పన్నాగం నెరవేరుతుంది. దేశం అల్లకల్లోలం అయిపోతుంది. ప్రజలు మలమల మాడి చచ్చిపోతారు. అన్నిటినీ మించి మన అన్నయ్య నిర్దోషి అని నిరూపించుకునే ఒక్క అవకాశం చేజారిపోతుంది. మా వెనకాల పుట్టిన బచ్చ, అర్థం చేసుకోరా వేధవ.
ఏ ముందు పుడితే ఏమిటో నీ బోడి గొప్ప. నువ్వు ఆయన కట్టుకథలు నమ్మినా ఆయన నిజస్వరూపం ఏమిటో నాకు బాగా తెలుసు.
ఆనంద్, నేను నీకు గ్యారంటీ ఇస్తున్నాను. సాయంత్రానికి అన్నయ్యని తీసుకొచ్చి నీకు అప్పచెప్తాను. రైట్?
నో, నా పై అధికారులతో చెప్పకుండా నేనేం చేయకూడదు. ముందు పోలీస్ స్టేషన్కి నడవాల్సిందే.
అన్నయ్య, నేను చెప్పాను కదా, వీడు నిజంగా రావణాసురుడే. రేయ్, కొంచెం బుర్ర ఉపయోగించరా, నా మాట విను. అన్నయ్య రాముడురా, చాలా మంచివాడు.
ఒరే లక్ష్మణ, పిచ్చి పిచ్చిగా వాగ మాకు. నేను చట్టాన్ని రక్షించే పోలీసు ఉద్యోగిని.
Shut up! నిన్ను, నీ చట్టాన్ని, ఈ దేశాన్ని రక్షించే సిపాయిన్రా నేను. నా దగ్గర నీ కుప్పిగంతలు మిస్టర్ రావణ. కర్తవ్యం గొప్పదే, yes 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 I know, but దానికన్నా గొప్పది ఈ దేశ రక్షణ. ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోకపోతే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. నో నో అన్నయ్య, వీడు బచ్చా, మనల్ని ఏం చేయలేడు. బచ్చాయ్,
కాల్ చేస్తాను.
నేను మిలిటరీ వంటరా, నన్ను కాలుస్తావా? కాల్చు, కాల్చరా, కాల్చు. వా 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 వా, క్యా బాత్ హై, క్యా bath high. Thank you mister Mohan. Thank you mister Mohan. అన్నయ్య పద, మనం వెళ్దాం.